హలో అందరికీ. పూరి పూరి కూర వీకెండ్స్లో మనకి కొంచెం టైం ఉన్నప్పుడు ఇవి చేసుకుని తింటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఇంటిలోనే హెల్దీ ఇంగ్రీడియంట్స్తో మనం క్విక్గా చేసుకోవచ్చు. నేను ఎలా చేసుకున్నానో, ఈ సాటర్డే మా బ్రేక్ఫాస్ట్గా పూరి పూరి కూర చేసుకున్నామండి. చాలా ఎంజాయ్ చేసాము. గోధుమ పిండితో కూడా అన్ని పూరీలు పొంగేటట్లు చాలా టేస్టీగా వచ్చాయండి. సో దీనికోసం నేను గోధుమ పిండి 3 కప్పులు తీసుకున్నానండి. 3 స్పూన్ల బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ తీసుకున్నానండి. సాల్ట్ 1.5 స్పూన్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా 1 స్పూన్ వేసుకున్నాను. ఇది బాగా పిండికి పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి ముందు. తర్వాత వాటర్ పోసుకుని చక్కగా కలుపుకోవాలి, ఉండలేమీ లేకుండా. నాకు ఈ గ్లాస్ వాటర్ అంతా పట్టిందండి. సో కొంచెం మీడియంగా, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీతో ఇట్లా చూపిస్తున్న విధంగా పిండి కలుపుకోవాలండి నొక్కుకుంటూ. ఇక్కడ చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఈ గ్లాస్ వాటర్ పట్టినాయి నాకు 3 కప్స్ గోధుమ పిండికి. ఇప్పుడు మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుని కర్రీకి రెడీ చేసుకుంటున్నానండి. కుక్కర్ గిన్నెలో వాటర్ పోసుకుని స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నానండి. ఈలోపు అవి కాగుతూ ఉండగా నేను బంగాళదుంపలు 3 తీసుకుని చెక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ నీళ్ళల్లో వేసి ఒక విజిల్ రావడానికి పెట్టుకున్నాను. సో అది ఉడుకుతూ ఉందండి. ఈలోపు ఇంకొక ప్యాన్ పెట్టుకుని తాలింపు దినుసులు వేసుకున్నాను. ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసుకుని ఒక పెద్ద ఆనియన్ని, మీడియం అయితే 2 ఆనియన్స్ని పకోడీలు కట్ చేసుకునేటట్లుగా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని అవి తాలింపులో వేసుకుని ఒక స్పూన్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని కొంచెము కలయబెడుతూ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న దానిలోకి ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీలు ఫ్రోజన్ చేసుకుని ఉంచుకున్నానండి, అవి వేసుకున్నాను. అవి వేసుకుని కలియ పెట్టేసుకుని 4 పచ్చిమిర్చిని స్లైసెస్ లాగా కట్ చేసుకున్నానండి, అవి వేసుకున్నాను. ఈ కూరంతటికి ఈ 4 పచ్చిమిర్చి కారం సరిపోతుందండి. ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇక్కడ ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని కలియబెట్టుకుంటున్నానండి. కూర మూత పెట్టుకుంటూ తీసి కలుపుకుంటూ అలా మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న బంగాళాదుంపల్ని ఆ వాటర్తో సహా కుక్కర్లో అన్నీ ఈ ప్యాన్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు గరిటెతోనే చక్కగా ఆ ప్యాన్కి నొక్కుకుంటూ మనం కలియబెట్టుకుంటూ ఉంటే బంగాళాదుంప ముక్కలు కూడా చితికిపోతాయండి. కొంచెం మీడియం సైజులోనే కట్ చేసుకున్నాను. ఇవన్నీ స్మాష్ అయిన తర్వాత కూరని చక్కగా కలుపుకుని 2 స్పూన్ల శనగపిండిని ఇక్కడ నీళ్ళల్లో వేసి కలుపుకున్నానండి. అది కూడా కూరలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ శనగపిండి గడ్డలు కట్టకుండా చక్కగా కలుపుకోవాలండి కూరని. కూరంతా బాగా కలియబెట్టుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీకి సరిపోను హాట్ వాటర్ని పోసుకోవాలండి. ఈ కూర చల్లారిన తర్వాత చాలా చిక్కగా అయిపోతుంది. సో మనకి నచ్చిన కన్సిస్టెన్సీ ఉండేలాగా ఇప్పుడే హాట్ వాటర్తో సెట్ చేసుకోవాలి.
ఉప్పు చూసుకోవాలండి. ఈ హాట్ వాటర్ని వేసుకున్న తర్వాత ఉప్పు తక్కువ ఉంటే చక్కగా ఎక్కువ కూరతో తినొచ్చు. వెయిట్ లాస్ కూడా మనం 2 పూరీలు పెట్టుకొని ఇదొక బౌల్ కర్రీ వేసుకుని మనకి మైండ్ఫుల్ ఈటింగ్ చేయొచ్చండి. సో ఏ ఫుడ్ ఆపుకోనక్కర్లేదు. ఇక్కడ హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇందాక ఒక స్పూన్ యాడ్ చేశాను. అండ్ బంగాళదుంపలు ఉడికించేటప్పుడు కొంచెం కళ్ళుప్పు వేసుకున్నాను. సో ఇదంతా కూరకి సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం ఒక స్పూను కొత్తిమీరను యాడ్ చేసుకున్నాను, సన్నగా కట్ చేసుకుని. కూర రెడీ అయిందండి, పొయ్యి ఆపేసుకున్నాను. ఇప్పుడు పూరీలకి రెడీ చేసుకుంటున్నాను. ఇలా లోతుగా ఉన్న బాండీ తీసుకుంటే కొంచెం ఆయిల్తోనే మనం పూరీలు చేసుకోవచ్చండి. నేను పూరీలకి సరిపోను ఫ్రైకి ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు పిండిని కలుపుకుంటున్నాను. ఆయిల్ కాగుతూ ఉండంగా మనం పూరీలు చేసుకుంటూ ఉంటాము. ఇది చూడండి, కొంచెం రవ్వ పిండి పీల్చుకుని గట్టిగా అయ్యింది. ఇలాగే ఉండాలండి, అప్పుడు ఆయిల్ పీల్చుకోదు, చక్కగా పూరీలు పొంగుతాయి. దీన్ని సన్నగా ఇలా చేసుకుంటున్నానండి. ఈక్వల్ సైజులో నేను కట్ చేసుకుంటాను. ఎప్పుడు పూరి అప్పుడు చేసి నూనెలో వేసుకోవడం వల్ల అన్ని పూరీలు పొంగుతాయండి. చక్కగా మనం బొంబాయి రవ్వ కూడా ఇందులో కలిపాం కాబట్టి గోధుమ పిండి అయినా కూడా అన్ని పూరీలు పొంగుతూ వస్తాయి. సో నేను ఈక్వల్గా కట్ చేసుకోవడానికి చిన్న చిన్నగా బాల్స్ చేసుకుని పెట్టేసుకుని మూత పెట్టేస్తానండి. అవి ఆరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బాల్ని తీసుకుని దాని మీద ఆయిల్ స్ప్రే చేసుకుంటున్నాను. సో నేను పూరి ఆయిల్తో చేస్తున్నానండి. పిండితో చేస్తే ఆయిల్ అంతా పిండి పడిపోతుంది. ఇలా ఆయిల్తో చేస్తే ఆయిల్ పాడవకుండా ఉంటుంది. ఒక్కలే ఉన్నా కూడా పూరి తీయగానే పక్కన పెట్టేసుకుని ఆయిల్ కాగే కొంచెం గ్యాప్ ఉంటుందండి. ఆ గ్యాప్లో మనం ఇలా పూరి చేసుకుని వేయడం వల్ల అన్ని పూరీలు పొంగుతాయి. ఒక్కలే చక్కగా చేసుకోవచ్చు ఈ పూరీల్ని. చూడండి, ప్రతి పూరి ఎలా పొంగుతూ వస్తుందో. చక్కగా ఇలా నొక్కుతూ ఉండాలండి. పూరి వేయగానే ఈ అప్పకతో మనం నొక్కుతూ ఉంటే అది పొంగుతుంది. సో పిల్లలు కూడా చాలా పొంగే పూరీలు అంటే ఇష్టంగా తింటారండి. ఇది కూడా పీల్చకుండా ఉంటుందండి. చూడండి, అసలు ఆయిల్ ఏమీ పీల్చుకోలేదు. అండ్ అన్ని పూరీలు చక్కగా పొంగుతూ వస్తున్నాయి. చూడండి, గోధుమ పిండితో కూడా ఎంత పొంగుతూ అన్ని పూరీలు చక్కగా వచ్చినాయో. హోటల్స్ కంటే ఇంకా ఎక్కువ టేస్ట్తో మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. చూడండి, కర్రీ ఈ పూరీలు చేసే గ్యాప్లో కూడా ఇంకా చిక్కపడలేదు, చక్కగా అదే కన్సిస్టెన్సీలో లూజ్గా ఉంది. చక్కగా పూరీలు పెట్టుకుని ఈ కర్రీ వేసుకుని వేడి వేడిగా తింటూ ఉంటే ఇంకా దానికంటే ఇంకేం కావాలండి. చాలా టేస్టీగా ఉంది. ఫ్యామిలీ అంతా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు మనం కొంచెం టైం స్పెండ్ చేస్తే. Thank you అండి.